కొత్తగూడెం సిపిఐ కార్యాలయంలో వామపక్ష పార్టీల అనుబంధ రైతు సంఘాలు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కిసాన్ మోర్చా నాయకులు మాట్లాడుతూ,
కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రజా కార్మిక వ్యతిరేక ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా నిర్వహించడం తలపెట్టిన సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారి వర్గాలకు భూములను అప్పగించేందుకు ప్రభుత్వ రంగ సంస్థలను అంబానీ, అదానీలకు కట్టబెట్టేందుకు ప్రయత్నం చేస్తుందని తీవ్రంగా విమర్శించారు. రైతులకు పెట్టుబడితో పాటు అదనంగా 50% కలిపి గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 16 తారీఖు రైతాంగం, కార్మిక సంఘాలు సంఘటితంగా మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా చారిత్రక పోరాటం నిర్వహించాలని పిలుపునిచ్చారు.
తెలియజేయాలని ఇవాటి నుంచి జరగబోయేటటువంటి ప్రచార కార్యక్రమం ఈ ప్రెస్ మీట్లో మన సంయుక్త కిసాన్ మోర్చాకు సంబంధించినటువంటి నాయకులందరూ.
ముందుగా
ఏకేఎస్ మన జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా, అట్లాగే కిసాన్ మోర్చా, సంయుక్త కిసాన్ మోర్చా మన రాష్ట్ర నాయకులు, అట్లాగే వేదిక మన జిల్లా నాయకులు, ముందుగా అందరికీ నమస్కారం. కొన్ని అన్ని విషయాలు కూడా మన ఐలా గారు చెప్పడం జరిగింది. రైతులు ఈరోజు మనం చూస్తున్నాం, తెలంగాణ మన కేంద్ర ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి 10 సంవత్సరాలు బీజేపీ పరిపాలన భాగంగా రైతులు పండించే పంట గిట్టుబాటు ధర లేకుండా అనేక సంవత్సరాల నుంచి కమిటీలు, స్వామినాథన్ కమిటీ వేసేసి 50% వాళ్ళ పెట్టుబడి ధరలో ఎక్కువ ఇచ్చే దాంట్లో అలాంటి కమిటీలు తీసుకొని దగ్గర పెట్టుకొని కూడా రైతులకు ఎలాంటి కూడా చేసే పరిస్థితి లేకుండా ఉన్నది. ఇంకోటి ఏంటంటే చారిత్రాత్మకంగా మన ప్రపంచంలో జరగని విధంగా రైతులకి ఒక 3 చట్టాలని రద్దు చేసే క్రమంలో బీజేపీ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున 2 లక్షల మందితోని 13 నెలల నుంచి ఆ ఢిల్లీ రాజధాని ముట్టించి అక్కడ చలి, ఎండలు, వానలు ఏం లెక్క చేయకుండా ఒక 700 మంది అమరులయ్యారు. దాంట్లో ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళని ఆ చట్టాలు మేము నల్ల చట్టం రద్దు చేస్తున్నాం అని చెప్పేసి ఆ మేరకు ఇంకా దానికి ఆమోదం పొందలే, ఇంకా అట్లే ఉంది. ఆ రకంగా వాళ్ళు ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఎలాంటి గిట్టుబాటు ధర లేదు, లేకుండా వాళ్ళకి ఆరు బయట ఏమున్న రైతులకి ఎలాంటి ఈరోజు చాలా మంది చూస్తున్నాం, చాలా మంది అప్పుల బాధలు అయిపోయి కూడా వాళ్ళు ఊరేసులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి చాలా మనం చూస్తున్నాం. చాలా ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో చూస్తున్నాం, దేశంలో చూస్తున్నాం. వాళ్ళకి
ముందుగా ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి పత్రికా విలేకరులకి, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలు, ప్రధానంగా రైతు సంఘాలు, వామపక్ష రైతు సంఘాలు నాయకులకి ముందుగా నమస్కారం. ఈ రోజున ప్రెస్ మీట్కి ప్రధాన కారణం ఫిబ్రవరి 16వ తారీఖున పట్టణ గ్రామీణ బంద్ రైతాంగ వ్యవసాయ కార్మికుల కార్మికుల యొక్క సమస్యల మీద ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా గత 2 నెలల క్రితం నరేంద్ర మోడీ ప్రభుత్వం నయా భూస్వాములు సృష్టించడానికి, పెట్టుబడిదారి వర్గానికి భూములు అప్పచెప్పడానికి సమాయత్తమై 3 నల్ల చట్టాలను తెచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా 13 నెలల పాటు రైతాంగం పోరాడింది. అందులో వివిధ కారణాల వల్ల 753 మంది రైతాంగం చనిపోయారు. అందులో నలుగురు అజయ్ మిశ్రా కొడుకు తుపాకీతో కాల్పులు చేయటం, కారుతో తొక్కించడం వల్ల నలుగురు రైతులు చచ్చిపోయారు. అటువంటి ఒక పెద్ద పోరాటం మన స్వాతంత్రోద్యమ చరిత్రలో.